Gujarat అహ్మదాబాద్లోని మొన్న జరిగిన విషాద ఘటన మర్చిపోలేనటువంటి సందర్భం. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఎయిర్ ఇండియా చరిత్రలోనే రెండో అతిపెద్ద దుర్ఘటన. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న 242 మందితో పాటు లోహ విహంగం ఢీకొట్టిన మెడికల్ కాలేజీ హాస్టల్లోని 20 మందికి పైగా వైద్య విద్యార్థులు దుర్మరణం చెందారు. ఈ ఘటనలో చనిపోయిన వారిని DNA పరీక్షల ద్వారా గుర్తించనున్నారు. విమానంలో ఇంధనం అధికంగా ఉండడం వల్లే తీవ్రత ప్రమాదం ఎక్కువగా అయిందని అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం యావత్తు ప్రపంచాన్ని కలిచివేసింది. ఎన్నో కుటుంబాల్లో తీరని దుఃఖాన్ని నింపింది. ఈ ప్రమాదంలో 169 మంది భారతీయులు, 53 మంది యూకే మరియు 7 పోర్చుగల్ పౌరులు మరియు కెనడియన్ ఒకరు, ఇలా వివిధ దేశాలకు సంబంధించి వారు కూడా ఈ ప్రయాణంలో ఉన్నారు. ప్రమాదంతో బోయింగ్ విమానాల భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఇలా రకరకాలుగా ఒక్కోరు ఒక్కో రీతిలో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎయిర్ ఇండియా అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ ప్రమాదం ఒక భూకంపం వచ్చినట్లు అనిపించింది. దాదాపుగా సుమారుగా 1:30 మధ్యాహ్నం సమయంలో ఒక పెద్ద శబ్దం రావడం, అక్కడే ఉన్నటువంటి కాలేజీలో మధ్యాహ్నం సమయం కావడంతో భోజనం చేస్తున్నారు. ఆ భోజనం కూడా సగం చేసి సగం వదిలేసినట్టుగా కూడా అక్కడ కనబడుతుంది. క్షతగాత్రులుగా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. వీరి ఆత్మ శాంతి చేకూరాలని మరియు వీరి కుటుంబాలకు మనోధైర్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా భావపూర్ణ శ్రద్ధాంజలి ఘటిస్తూ రావి ఆకుపై ఎయిర్ ఇండియా విమాన చిత్రం మరియు భావపూర్ణ శ్రద్ధాంజలి క్రొవ్వొత్తితో శ్రద్ధాంజలి తెలియజేస్తూ ఈ చిత్రాన్ని వేయడం జరిగింది.
నమస్తే, పేరు శివకుమార్, leafartist, Narayankhed, Sangareddy జిల్లా, తెలంగాణ. మనము మొన్న జరిగినటువంటి విషాద వార్త అందరికీ తెలిసిందే. మృత్యు విహంగం అంటే గగనంలో ఒక మృత్యు ప్రయాణం జరిగినట్టుగా ఎక్కడికో సుదీర్ఘ ప్రయాణాలకి ఎంతో సుఖవంతంగా చేరుకొని వారి ఆనందాలకి అవధులు లేనటువంటి విధంగా గడపాల్సిన రోజుల్లో వారికి మృత్యుశకటం వహించి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. వారే మనకు గుజరాత్లోని అహ్మదాబాద్లో మన Air India AI 171 flight number ఇది కుప్పకూలడం చాలా విషాదకరం. అది ఎలా జరిగిందనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కని విషయంగా మిగిలిపోయింది. ఇందులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా 242 మంది ప్రయాణికులు మరియు విమాన సిబ్బంది. ఈ ఒక్క విమాన సిబ్బందే కాకుండా అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీ పైన ఇది పడడం వలన అక్కడ మధ్యాహ్న సమయం 1 గంట కావస్తుంది. ఆ సమయంలో అక్కడ కూలడం వలన అక్కడ భోజనం చేస్తున్నటువంటి యువ డాక్టర్లు కూడా దాదాపుగా 20-25 మంది అక్కడ పనిచేస్తున్నటువంటి ఆయాలు కూడా ఆ భోజనం సగం భోజనం చేస్తూనే వాళ్ళ తుది శ్వాసను విడవడం అనేది చాలా బాధాకరం. వీరందరికీ కూడా వారి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని చేకూర్చాలని మరియు ఈ వీరందరికీ కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని వినూత్నంగా రావి ఆకుపై ఎయిర్ ఇండియా విమానాన్ని మరియు భావపూర్ణ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ధన్యవాదములతో శివ, leafartist, Narayankhed, Sangareddy.